ఒక పద్ధతి ప్రకారం చేసి సంక్షేమం ఇస్తూ అభివృద్ధి చేసి అదే మన నిరంతరం ఈ కార్యక్రమాలు కొనసాగించే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఈ ముఖ్యమంత్రి పరిపాలన చేతగాని దద్దమ్మ. మామూలుగా డ్రైవర్కి డ్రైవింగే తెలియకపోతే మీరు తెలియకుండా అతని డ్రైవర్గా నియమించుకుంటే అతను రివర్స్ గేర్లో పోవడం మొదలు పెడితే మీ జీవితాలు ఏమవుతాయో అదే మీరు ఆలోచించుకోవాలి. అదే జరిగింది మన రాష్ట్రంలో. ఈరోజు రాష్ట్రంలో ఏ వ్యవస్థ అయినా పనిచేస్తుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. వ్యవసాయ శాఖ పనిచేస్తుందా అని అడుగుతున్నా మిమ్మల్ని. విద్యాశాఖ పనిచేస్తా ఉందని అడుగుతున్నా. ఈరోజు స్కూల్స్కి రంగులు కొడితే పిల్లలకు చదువు వస్తుందా? ఈయన చేసిన పని స్కూలుకు రంగులు కొట్టుకున్నాడు, పిల్లలకు చదువు వస్తుందని మాట్లాడుతున్నాడు. ఒక టీచర్ నియమించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక టీచర్ లేడు. టీచర్ని బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టాడు. ఏమనాలి ఈయన్ని? విద్య విలువ తెలియని వ్యక్తి, చదువుకోని వ్యక్తి, విధ్వంసకారుడు, అహంకారి, ఒక గురువును కూడా అవమానించే పరిస్థితికి వచ్చాడు. అందుకే ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్న ఎన్నికల manifesto ఇచ్చాడు, అర్థం అయిపోయింది అతనికి. అప్పులు తెచ్చాడు 13 లక్షల కోట్లు, అప్పిచ్చేవాడు లేడు, ఆదాయం తగ్గిపోయింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేని పరిస్థితి. ఎవరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, సంపద సృష్టిస్తే, ఆదాయం పెరిగితే ఆ ఆదాయాన్ని సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అసలు సంపాదన లేదు. మీ ఇంటి పైన ట్యాంకులో నీళ్లు లేకపోతే కిందన ట్యాప్లో నీళ్లు వస్తాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ చెరువులో నీళ్లు లేకపోతే కాలువలో నీళ్లు వస్తాయని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఆ రోజు అభివృద్ధి చేస్తే ఆ అభివృద్ధిలో వచ్చిన ఆదాయం చేసే వెసులుబాటున్న అప్పుకి మొత్తం అప్పులు తెచ్చాడు. తెచ్చి దోచింది దొరికింది దోచేశాడు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇతని ప్రవర్తన ఎట్టుందంటే ఏమీ చెయ్యలేని చేతులెత్తేశాడు. మామూలుగా ఏ ముఖ్యమంత్రి అయినా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడుండే ప్రజానీకానికి మీకు ఆశలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నా, కోరికలు ఉంటాయా లేదా అని అడుగుతున్నా. ఇతనిచ్చే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసుకుంటే మీ జీవితాల్లో మార్పు వస్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అందుకే నేను ఆలోచించి ఒకటే చెప్తున్నా, మొన్న ఆయన ఎన్నికల మేనిఫెస్టో చూశారు, నిన్న మా ఎన్నికల మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో, ప్రజా మేనిఫెస్టో మీరు చూశారు. అదిరిపోయే మేనిఫెస్టో ఇచ్చామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక్కసారి చదవండి మేమేం ప్రామిస్ ఇచ్చామని, ఒకసారి చరిత్ర నెమరు వేసుకోండి. అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయే సత్తా ఉండే కూటమి ఎన్డీఏ కూటమి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఒక విజన్ ఇచ్చాడు. 2047కి భారతదేశం ప్రపంచంలో ఒక అగ్రదేశంగా ఉండాలని, భారతీయులు నెంబర్ 1గా ఉండాలని, దీనికి వికసిత్ భారత్ అనే కార్యక్రమంలో ఒక విజన్ తయారు చేశాడు. నేను ఆలోచించాను, ఎప్పుడో 99లో సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఒక విజన్ ఇచ్చాను, విజన్ 2020 తయారు చేశాను. ఈరోజు రాష్ట్రం విడిపోయింది, కానీ ఆ రోజు నేను అనుకున్న పనులన్నీ హైదరాబాద్లో జరిగాయి. ఆ హైదరాబాద్ నగరం తెలంగాణకు పోయే పరిస్థితి వచ్చింది. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, పాలకులు అనేవాళ్ళం ప్రజల కోసం బ్రతకాలి. మేము చేసే పనులు మాతోనే అంతం కావాలని కోరుకుంటే అది దుర్మార్గం అవుతుంది. ఎవరు ఏ పని చేసినా దాన్ని కొనసాగించి దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోగలిగితే ప్రజలకు మంచి ఫలితాలు వస్తాయి. నేను ముఖ్యమంత్రిగా ఉండి హైటెక్ సిటీ కట్టాను, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేశాను, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాను. అన్ని ప్రారంభిస్తే నా తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి ఏది కూడా కూల్చేయలా. అదే ఇతను వస్తే అమరావతి దగ్గర ప్రజావేదిక కూల్చేసి అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి అమరావతిని చంపేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీకు అనిపించవచ్చు ఏంటి నష్టం అని. ఈరోజు అమరావతి కానీ పూర్తి అయితే చీరాల నుంచి 1.5 గంటలు మీరు నేరుగా అమరావతికి పోయి పని చూసుకుని మళ్ళా సాయంత్రం ఇక్కడికి వచ్చేవాళ్ళు. మన పిల్లలకు చదువు కోసం, ఉద్యోగాల కోసం, పనుల కోసం నేరుగా పోయే అవకాశం ఉండేది. ఒక సంపద సృష్టించే కేంద్రంగా ఉండేది. సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడానికి ఆదాయాన్ని పెంచే ఒక సెంటర్గా ఉండేది. ఇది కాకుండా చిన్న చిన్న పనులకు ఈరోజు చీరాలలో పని లేకపోతే, బాపట్లలో పని లేకపోతే హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకు పోయే కర్మ ఇప్పటికీ మనకు పట్టింది. ఎవరన్నా అడిగితే ఏది మీ రాజధాని అంటే రాజధాని పేరు చెప్పలేనటువంటి దౌర్భాగ్యం తెలుగు జాతికి ఉందంటే బాధ కదా తమ్ముళ్ళు. ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా.